SLBC టన్నెల్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది పదహారవ రోజు ఈరోజు. మరి అత్యంత బాధాకరమైనటువంటి అంశం అది. సరే, ఒకానొక స్టేజ్లో ఈ డెడ్ బాడీస్ని తీయగలుగుతామా లేదా అని ఒకటి అనుమానం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు వారి సూచన మేరకు వారు మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తూ పదకొండు డిపార్ట్మెంట్లు కలిసి ఏ రెస్క్యూ ఆపరేషన్ మొదలుపెట్టాయి. మరి ఎట్టికేలకి ఇవాళ ఒక బాడీని ఐడెంటిఫై చేసి వెలికి తీయడం జరిగింది. ఆ బాడీ కూడా ఇప్పుడు అచ్చంపేటకు రాబోతూ ఉంది. అక్కడే ఆ బాధిత కుటుంబాలకు చెక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. తదుపరి నాగర్ కర్నూలుకు వెళ్ళిన తర్వాత అక్కడ P M E post mortem examination, post mortem చేసిన తర్వాత ఆ బాడీని మరి ఆ స్టేట్కు సంబంధించిన వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసి ఆ బాడీని పూర్తిగా వాళ్ళ నేటివ్ ప్లేస్, వాళ్ళ ఊరికి తీసుకుపోయేంత వరకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు సూచన మేరకు ఆ బాడీని కూడా వాళ్ళ ఇంటి దగ్గర హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. మరి బాధాన చాలా బాధాకరమైన విషయం. పదహారు రోజులు పదకొండు డిపార్ట్మెంట్లు నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ శ్రమించి ఎక్కడ బయటికి పోకుండా మరి అక్కడున్న అధికారులు చాలామంది, అది ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఆర్మీ కానీ, సింగరేణి కానీ, అదేవిధంగా ఇది మన హైడ్రా కానీ, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్ కానీ, వాటి పదకొండు department, geological survey of India కానీ, ఇటువంటి చాలా డిపార్ట్మెంట్లు కలిసి పనిచేసినాయి. అదేవిధంగా మానిటరింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు బడావత్ సంతోష్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు కూడా అక్కడే ఈ పదహారు రోజులు అక్కడే ఉన్నారు. వారితో పాటుగా అందరూ ఆ హెడ్స్ అందరూ కూడా అక్కడే ఉండి వాళ్ళ శ్రమ ఫలించింది. ఫలించింది. బాధాకరం ఏంటంటే మేము లైవ్లో తీసుకురాలేకపోయినాం. ఆ రోజు నేను చెప్పాను లైవ్లో ఉండే క్వశ్చన్ లేదు, ఎందుకంటే కొలాప్స్ అయింది, టీబీఎం పైన కొలాప్స్ అయింది, టీబీఎం వాళ్ళ మీద కొలాప్స్ అయింది. కాబట్టి ఇన్ని రోజులు పట్టడానికి అక్కడ ఉన్నటువంటి స్లష్ మడ్ కానీ, ఆ టీబీఎం చూవలు, రకరకాల కాంప్లికేషన్ ఉండే very complex rescue operation in India is only S L B C tunnel. ఇన్ని నేను చెప్పడం కాదు, ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు. అయినప్పుడు కూడా ఈ ర్యాట్ మైనర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి అదేవిధంగా జాగిలాలు తీసుకొచ్చాం, కెడావరికి జాగిలాలు, కెడావరికి డాగ్స్, ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, చేసినాం. ఇప్పుడు రేపో మాపో మళ్ళీ రోబోట్స్ కూడా రాబోతూ ఉన్నాయి. ఎట్టికేలకు ఇవాళ దొరకడం అనేది గవర్నమెంట్ కొంత ఊపిరి పీల్చుకున్నది, ప్రజలు కూడా కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనా మిగతా బాడీలు కూడా రేపో మాపో దొరికే అవకాశం ఉంది. ఎట్ ఎనీ కాస్ట్ తప్పకుండా ఈ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ చేసి తీరుతుంది ప్రభుత్వం. అదేవిధంగా బాధిత కుటుంబాలకి అన్ని రకాలుగా ఆదుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చెక్ కూడా ఇవ్వబోతున్నాం. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ప్రభుత్వ పరంగా వాళ్ళకు కొంత కాంపెన్సే అంటే వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వడం కూడా జరుగుతుంది. త్వరలోనే ఇస్తాం. కాబట్టి ఈరోజు మరి కొంత అంటే ఎదురు చూస్తున్నటువంటి ఈ రాష్ట్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఒక టెన్షన్ క్రియేట్ అయింది ప్రజల్లో. ఆ టెన్షన్కు కొంత తెరబడే అవకాశం ఉంది. ఏది ఏమున్నా రెండు మూడు రోజుల్లో ఆ రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.